ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు మన వాక్య ధ్యాన నిమిత్తమై యోహాను సువార్త మొదటి అధ్యాయము 29వ వచనము. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, బాప్తిస్మమిచ్చు యోహాను యేసు ప్రభువును చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని అంటూ ఉన్నాడు. ఇది ప్రత్యేకమైన గొర్రెపిల్ల, దేవుని గొర్రెపిల్ల, దేవుడైన గొర్రెపిల్ల. యోహాను సువార్త మొదటి అధ్యాయం 36వ వచనములో అతడు నడుచుచున్న యేసు వైపు చూసి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు ఆయన పరలోకపు సింహాసనం మీద ఉండినవాడు. అయితే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య ఆయన నివసించెను. మరి ఎందుకు దేవుడు కుమారుడుగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు? ఈ భూలోకమంతయు భయంకరమైన పాపములో ఉండి ప్రతి మానవుడు పాపము చేసి నరకాగ్నికి వెళుతూ ఉండగా ఆ నరకము నుండి రక్షించడానికి యేసుక్రీస్తు ఆ సిలువలో తన ప్రాణమును పెట్టుటకే ఆయన ఈ లోకమునకు వచ్చాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4 నుంచి 6 వచనాలను మనం గమనించినట్లయితే, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపనని లేఖనములు తెలియజేస్తూ ఉన్నాయి. ఎందుకంటే లోక పాపము మన అందరి దోషము మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఏనాడో భరించి ఆయన మోసి కల్వరి కొండపై ప్రాయశ్చిత్తము చేశాడు. ఈనాడు ఇంకను ఈ లోక పాపం విస్తరించుటకు కారణమే ఏమిటని ఆలోచన చేస్తే, మన పాపములను మోయిచున్న ప్రభువును చూడకపోవుటయే, విశ్వాసముతో ఆయన పైన మన భారములను మోపకపోవుటయే. ఈ లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తుని గురించి లోకమంతటికి వెళ్ళి ప్రకటించక పోవుట వలననే నేడైనా లోక పాపములను మోసుకొని పోయే ఆ ప్రభు యొద్దను చూద్దాం.
పాప భారముతో కృంగిపోతూ పాపపు ఉచ్చులలో పరితపిస్తున్న జనులకు ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని ప్రకటిద్దాం. కనుక ప్రియులారా, మన మాటలలో, మన ప్రవర్తనలో, మన బోధలో ఈ గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తును చూపిద్దాం. నేటి పాపలోకానికి విముక్తి క్రీస్తు సిలువలో చేసిన యాగమే. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.